నమస్తే, అవధాని AVADHANAM channel స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. శీతాకాలం యూజువల్గా చాలా వెహికల్స్, టూ వీలర్స్ ముఖ్యంగా స్టార్టింగ్ ట్రబుల్ ఫేస్ చేస్తారు. అదేమిటంటే మనం ఆ పుష్ బటన్, స్టార్టింగ్ బటన్ నొక్కినా అది స్టార్ట్ కాదు. మెకానిక్ని అడిగితే చెప్తూ ఉంటారు. వాళ్ళు ఏమంటారంటే, సార్ ఒక్కసారి ఒక 2 సార్లు 3 సార్లు కిక్ కొట్టండి, స్టార్ట్ అయిపోతుంది. యూజువల్గా శీతాకాలం అంతా కూడా మీరు ఫస్ట్ బండి స్టార్ట్ చేయడానికి కిక్ కొట్టి స్టార్ట్ చేస్తే it gets some heat, then it starts automatically అంటారు. That's what their experience says. జీవితంలో కూడా చాలా సందర్భాల్లో చాలామంది మోర్ దెన్ 90% ఏదైనా పని చేయడానికి ఫస్ట్ పని స్టార్ట్ చేయడానికి హెసిటేట్ చేస్తారు. అది స్టార్ట్ అయితే it goes on. మాకు ఇదివరకు, ఇప్పుడు చాలా తక్కువ, ఇదివరకు జర్నలిస్టులుగా చాలామంది ముఖ్యంగా ఆఫీసులో కూర్చున్నప్పుడు, ఇప్పుడు ఇదివరకు ఉన్న ఇప్పుడున్నట్టు ఏసీ రూమ్స్ అవి లేవు, ఓపెన్ ఫ్యాన్సీ ఉండేవి. చాలామంది జర్నలిస్టులు ఎదురే రాయాలంటే ముందు నోట్లో ఒక సిగరెట్ పెట్టుకునేవారు. సిగరెట్ పెట్టుకుని వాడు సిగరెట్ అయ్యేలాగా రాయడం మొదలెడతాడు. ఒకసారి రాయడం మొదలెట్టిన తర్వాత it goes on and acted, అంటే జస్ట్ అదలా వెళ్ళిపోతుంది అనమాట ఆ pen. They go on writing for almost 300-400 words of story, essay very easily. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, మొదటి అలవాటు ఏది, సిగరెట్ కాల్చడం అన్న అలవాటు రెండో అలవాటు కరెక్ట్ అయింది రాయడానికి. వాస్తవానికి సిగరెట్ కాల్చడానికి రాయడానికి ఏ సంబంధం లేదు. They are in no way directly connected with each other. మొదటి దానికి రెండో దానికి సంబంధం లేదు. మొదటి హ్యాబిట్ మొదటిదే, రెండో హ్యాబిట్ రెండోది. కానీ మనంతట మనంగా కొన్ని సందర్భాల్లో ఏం చేస్తామంటే ఒక అలవాటుకి ఇంకొక అలవాటు యాడ్ చేసుకుంటూ ఉంటాం. ఇది ఇంటెన్షనల్గా జరుగుతుందా అంటే ఇంటెన్షనల్ కాదు, కానీ we give focus for that. ఎట్లా ఉంటుందండి, సిగరెట్ కాలుస్తేనే కొంతమందికి they will go to washroom, coffee తాగితేనే కొంతమంది గో టు వాష్రూమ్. ఇవి it's not a physically required systems, it is more of psychological. Okay, at least coffee విషయంలో కొంత ఏమిటంటే maybe a hot water, hot instant may ఈ స్టార్ట్ the ఈ ప్రాసెస్ ఈజీలీ అన్న ఇది ఎవరైనా ఉంటే ఉందేమో నాకు తెలియదు, కానీ but usually it's more of psychological than physical. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు చాలామంది పొద్దుట వాకింగ్కి వెళ్ళాలనుకోండి, వాకింగ్కి వెళ్ళాలంటే లేచి బ్రష్ చేసుకుని కాఫీ తాగి, ఆర్ కాఫీ తాగకుండా వాటర్ పెట్టేసి కొంచెం రిఫ్రెష్ అయ్యి షూస్ కాలికి తొడుక్కునే వరకు you will have some type of hesitance, some type of resistance from your inside and what not everything. అంటే ఇప్పుడు వెళ్ళాలా, పోలే ఈ రోజుకి మానేద్దాం, ఓ రోజు నడకపోతే ఏమైంది, ఇవన్నీ వస్తాయి, చాలామందికి వస్తాయి. But the moment you put in your shoes, you start walking. అంటే మనము ఒక్కొక్క అలవాటుని ఇంకొక అలవాటుకి రీలింక్ చేస్తున్నాం మనంతట మనంగా. ఈ రీలింక్ చేయడంలో మనకి ఏమన్నా negative habits which are not suppose to ఉంటే వాటిని పక్కనెట్టి ఒక పాజిటివ్ హ్యాబిట్ మీరు దానికి యాడ్ చేసుకున్నారు అనుకోండి, that makes very good thing. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామంది అబ్బా ఎవరు చేస్తారండి ఇవ ఎవరు, కానీ the moment you make it as a habit, అంటే ఒక అలవాటు చేసుకోవడం కష్టము, ఒక అలవాటు మానుకోవడం కూడా కష్టం, దాంట్లో డౌట్ లేదు. ఎవరైనా సరే ఏ ఒక్కరికి దీంట్లో ఎక్సెప్షన్స్ లేవు. అలవాటు చేసుకోవడం ఎంత కష్టమో అయిన అలవాటు మానుకోవడం అంత కష్టం. చాలామంది పొద్దున్న లేవగానే నాకు కూడా ఆ దురలవాటు ఉంది, పొద్దున్న లేవగానే కాఫీ కావాలి, కాఫీ తాకపోతే ప్రపంచం తలకిందులైపోయినంత ఫీల్ అవుతారు. This is a habit we got habituated for last 30, 40, 50 years, whatever is, maybe 10 years, depending upon the age. ఒక్కొక్కళ్ళ ఏజ్ని బట్టి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క అలవాటు. కానీ అలవాటు మారుకోవడం ఎంత కష్టమో కొత్త మంచి అలవాటు చేసుకోవడం కూడా అంతే కష్టం. పొద్దుట ఎవరైనా పళ్ళు తినే అలవాటు ఉందా? పళ్ళు ఏం తింటామంటే పళ్ళు తింటే కడుపు నిండినట్టు ఉండదు. దానికన్నా కాస్త hot, I mean heavy stuff, ఇది ఓ ఇడ్లీయో రెండు దోశలో ఇంకోటో ఇంకోటో తింటే కాస్త కడుపు నిండినట్టు. That's what we feel, we are accustomed for. ఇవన్నీ మనంతట మనంగా మనకు చేసుకున్న అలవాట్లు. మంచి అలవాట్లు కూడా ఇలాగే చేసుకోవచ్చు. నేను ఈ మొత్తం ఇదంతా ప్రస్తావన అంతా ఎందుకు వచ్చిందంటే, can we start a good habit intentionally? ఒకసారి మీరు కనుక ఒక అలవాటు చేసుకోగలిగితే, అంటే మొదట చేసేది మీ అంతట మీరు చేసుకోవడం, రెండోది ఆటోమేటిక్గా అలవాటు అవుతుంది. ఇదేదో చెప్తానంటే ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, can you move the spirit or spirit will move you అని. ఇందాక ఈ రాయడం గురించి చెప్పాను కదా, సిగరెట్ కాలిస్తేనే రాస్తారు. ఆ సిగరెట్ కాల్చడం అనేది టు మూవ్ the spirit కాదు. ఇంకొక ఇది కూడా ఉంది, మీరు just go on writing, at one point of time the flow starts, the flow starts to write, to continue the writing. ఇదంతా ఈ ఒకటి ఇంటర్లింక్గా మనం చేసుకున్నాము. రెండు మనంతట మనం ప్రయత్నం చేయాలి. నేను చాలామందికి ఏం చెప్తున్నానంటే ఈ రెండో ప్రయత్నం చేయండి. మొదటిది మీకు ఒక అలవాటు ఉంది, ఆ అలవాటు నుంచి దూరం కావాలి, అది అయితే కానీ ఇది కాదు అనేది ఉంది కదా, అలా కాదు. మీరు రెండో ప్రయత్నం కనుక చేస్తూ పోతే మొదటిది ఆటోమేటిక్గా దానికి యాడ్ అయిపోతుంది. మీరు మంచం మించి లేచి ఫ్రెష్ అప్ అయ్యి షూస్ వేసుకునే వరకు మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి. ఆ తర్వాత నడవడం అనేది ఆటోమేటిక్గా మోటివేట్ అయిపోతుంది. This is how the habits will make you to move. Make a habit and do it.